హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. My dear enemy episodes మీకు ఎలా అనిపిస్తున్నాయో, నచ్చాయో లేదో ఒక చిన్న కమెంట్ రూపంలో తెలియజేయొచ్చును కదా. మరీ పిసినారులు అయిపోతున్నారండి. కొంచెం ఒక చిన్న రెండు అక్షరాల సమీక్షలో ఏం తగ్గిపోతుందబ్బా. సో ఈరోజు మాత్రం సమీక్షల బాక్స్ నిండిపోవాల్సిందే. ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ నెంబర్ లెవెన్లోకి వెళ్ళిపోదామా? శ్రద్ధకు ఏమైందో తెలియదు. తను అడిగిన ప్రశ్నలకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక తడబడుతోంది వాహిని. ఆంటీ ప్లీజ్ చెప్పండి, శ్రద్ధ ఎలా ఉంది, ఎక్కడుంది? తనతో నేను వెంటనే మాట్లాడాలి. తన గురించి ఒక సర్ప్రైజ్ ఉంది అన్నాను. ఖచ్చితంగా తను నేను చెప్పబోయే సర్ప్రైజ్ గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. అందుకే తనకు ఒకసారి ఫోన్ ఇవ్వగలుగుతారా అంటున్న అద్వైత్ మాటలకు, అద్వైత్ సారీ, నిజానికి నేను ఇంటి దగ్గర లేను. ఒక చిన్న మీటింగ్ ఉండి బెంగళూరు వచ్చా. తన మొబైల్ నిన్న వాటర్లో పడి వర్క్ అవ్వటం లేదు. యాక్చువల్లీ నీకు కాల్ చేసి చెప్పాలి అనుకున్నాను. నేను ఈవినింగ్కి ఇంటికి వెళ్ళిపోతాను. రాత్రి ఖచ్చితంగా తనతో మాట్లాడిస్తాను అనడంతో కాస్త అప్సెట్ అయ్యాడు అద్వైత్. సరే ఆంటీ, ఉంటాను అని పెట్టేసిన అద్వైత్కి ఎలా అయినా శ్రద్ధతో మాట్లాడాలి అనిపించింది. అందుకే వెంటనే తన ఫ్రెండ్ అయిన మంజల్కి కాల్ చేశాడు. అప్పటికే తన స్నేహితుడి వల్లే శ్రద్ధకు రాత్రి ఇబ్బంది కలిగి ఉంటుంది అన్న అనుమానం వచ్చిన మంజు తనని కలిసి మాట్లాడింది. నిజం చెప్తున్నాను మంజు, నాకైతే నిన్న నీతో పాటు ఉన్న అమ్మాయి పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అవకాశం దొరికితే అప్పుడు తనివి తీరా తన అందాన్ని ఆస్వాదించేద్దామనుకున్నా. కానీ బ్యాడ్ లక్, నిన్ను మభ్యపెట్టి నేను తన దగ్గరికి వెళ్ళే సమయానికి తను కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది అంటూ కాస్త నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. నీకు ఏ పని సరిగా చేయడమే రాదు, నువ్వొక వేస్ట్ ఫెలోవి, నీతో మాట్లాడడం నాది బుద్ధి తక్కువ అని కోపంగా వెళ్తున్న మంజల్ ఫోన్ రింగ్ అవ్వడంతో తీసి చూసింది. అద్వైత్ నుండి కాల్ రావడంతో ఏం చెప్పాలి అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడిపోయింది. అలానే కాల్ కట్ చేసినా లిఫ్ట్ చేయకుండా వదిలేసినా ఖచ్చితంగా అద్వైత్ మిగిలిన ఫ్రెండ్స్కి కూడా ఫోన్ చేస్తాడని తెలుసు. అందుకే ఫోన్ లిఫ్ట్ చేసింది మంజల్. మంజల్, అసలు శ్రద్ధకేమైంది? నిన్న నాతో మాట్లాడుతున్నప్పుడు నువ్వే తన పక్కన ఉన్నావని నాకు బాగా తెలుసు. అప్పుడు ఫోన్ కట్ అయింది. సరే మీరంతా మాట్లాడుకుంటున్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయటం అని నేను ఆగిపోయాను. ఆ తరువాత తన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఇప్పటి వరకు తన ఫోన్ స్విచ్ ఆఫ్లోనే ఉంది. తను ఎప్పుడూ ఇంత టైం స్విచ్ ఆఫ్ చేసి ఉంచదు. అసలేం జరిగిందో మర్యాదగా చెప్పు అని అద్వైత్ డైరెక్ట్గా అడిగేసరికి, అది నిన్న ఆ తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయా. ఈరోజు ఉదయం నుండి నేను కూడా తనను కలవలేదు అంది మంజు. నేను నమ్మను మంజల్, నువ్వు శ్రద్ధను కలవకుండా ఇంత సమయం ఉన్నావంటే నేను ఖచ్చితంగా నమ్మను. ఏం జరిగిందో నిజం చెప్పు అన్నాడు అద్వైత్. అంటే వాహిని ఆంటీ శ్రద్ధ ఆఫీస్లో ఏదో మీటింగ్ ఉందని వెళ్ళారు. అలానే నీకేదో సర్ప్రైజ్ చేయాలని శ్రద్ధ ప్లాన్ చేసింది. మేబీ షాపింగ్ కూడా వెళ్తామన్నారు ఇద్దరూ కలిసి అన్న మంజల్ మాటలు పూర్తి తేడాగా అనిపించింది అద్వైత్కి. ఓహ్ అవునా, అయితే సరే ఉంటాను అని పెట్టేసిన అద్వైత్ ఆ తర్వాత ఇంటి వాచ్మెన్కి కాల్ చేశాడు. నిన్న రాత్రి నుండి శ్రద్ధ మేడం రాలేదు సార్ ఇంటికి, ఈరోజు ఉదయం వచ్చారు. మళ్ళీ ఏం జరిగిందో తెలియదు, హడావిడిగా కారుతో బయటకు వెళ్ళిపోయారు. ఇప్పటి వరకు మళ్ళీ తను కానీ వాహిని మేడం కానీ రానేలేదు అన్నాడు వాచ్మెన్. ఆ తరువాత ఒకరిద్దరు శ్రద్ధ స్నేహితులకు కూడా ఫోన్ చేశాడు అద్వైత్. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్పడంతో ఖచ్చితంగా అక్కడ ఏదో జరగకూడని తప్పే జరుగుతోంది అనే విషయమైతే కన్ఫర్మ్ అయింది. కానీ అది ఏంటి అనేది అర్థం కాలేదు అతనికి. ఇక తన మనసు మనసులో లేదు. ఎంత త్వరగా ఇండియా వెళ్ళిపోదామా, ఎంత త్వరగా శ్రద్ధను కలుద్దామా అనే ఆరాటంకి ఫ్లైట్ ఎక్కాడు అద్వైత్. బిర్లా మందిర్కి చేరుకున్న శ్రద్ధ, అశోక్ ఇద్దరూ అక్కడ చాలా సింపుల్గా దైవ సన్నిధిలోనే దండలు మార్చుకున్నారు. అశోక్ చేత్తో మూడు ముళ్ళు వేయించుకుంది శ్రద్ధ. ఆ తరువాత దర్శనం చేసుకుని బయటకు వచ్చారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. ఆలోచిస్తూ నిలబడ్డ శ్రద్ధ వైపు చూస్తూ, హలో మిస్, ఇప్పుడేం చెయ్యాలి? అడిగావు కదా అని పెళ్ళైతే చేసుకున్నా, అలా అని నాదే నీ భారం అంటూ ఒట్టి చేతులతో వస్తానంటే మాత్రం చాలా కష్టం. ఒక భర్తగా నిన్ను పోషించడం నా బాధ్యతే, కాదనను. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నీలాంటి ఒక డబ్బున్న అమ్మాయిని పెంచి పోషించేంత స్తోమత నాకైతే లేదు అన్నాడు అశోక్ నిర్మోహమాటంగా. అవసరం లేదు, మనిద్దరం మనింటికి వెళ్దాం. చెప్పాను కదా మా అమ్మని నేను కన్విన్స్ చేస్తాను అని శ్రద్ధ కాస్త డల్గా చెప్పింది. సరే అయితే నీ ఇష్టం అన్న అశోక్ తిన్నగా వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఆ టెంపుల్లో అణువణువు తనకు అద్వైత జ్ఞాపకాలను గుర్తుకు తెస్తుంది. అందులోనూ ఇద్దరు చిన్నపిల్లలు ఆలయంలో పరిగెడుతూ ఆడుకోవడం చూస్తున్న శ్రద్ధకు అద్వైతతో తను గడిపిన ఒక సందర్భం గుర్తుకు వచ్చింది. ముందు రోజు సినిమాకి వెళ్దామంటే అద్వైత్ రాలేదన్న కోపంతో గుడికి వచ్చి కూర్చుంది శ్రద్ధ. తన కోపం ఎలా అయినా తగ్గించాలి అని అనుకున్న అద్వైత్ దర్శనం చేసుకుని వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. అద్వైత్ని చూసి మూతి ముడుచుకుని కాస్త పక్కకు జరిగింది. అతను కూడా కాస్త పక్కకు జరిగాడు. కోపంగా చూసిన శ్రద్ధ ఇంకాస్త జరిగింది. అద్వైత్ కూడా తన పక్కకు రావడం చూసి బలంగా అద్వైత్ను పక్కకు నెట్టాలి అనుకుంది. కానీ అప్పటికే అక్కడి నుంచి అద్వైత్ లేచిపోవడంతో పక్కకు జారిపోయింది శ్రద్ధ.
కోపంగా లేచి అద్వైత్ దగ్గరకు వెళ్తున్న శ్రద్ధని చూసి పరిగెడుతూ తన చేతికి చిక్కకుండా ఏడిపించడం మొదలుపెట్టాడు అద్వైత్. అలా కోపంగా తన వెనుక పరుగులు పెడుతున్న శ్రద్ధకు కాసేపటి తర్వాత ఎందుకో అది ఒక ఆటలా సరదాగా అనిపించి నవ్వుతూ తనను పట్టుకోవడానికి ప్రయత్నించింది. అది శ్రద్ధ అంటే ఎప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి. నిన్నేం జరిగిందో తెలుసా? మా కాలనీలో ఒక చిన్న ఇన్సిడెంట్, అది సెటిల్ చేయడానికి టైం పట్టింది, అందుకే మూవీ టైంకి రాలేకపోయాను. రియల్లీ సారీ డియర్ అన్నాడు అద్వైత్ లాలనగా. అవును, తమరు పెద్ద పెద్దరాయుడని అందరూ న్యాయం చెప్పమని నిన్నే అడుగుతారు మరి. సమస్య పరిష్కరించాడంట సమస్య అంటూ బుంగమూతి పెట్టింది శ్రద్ధ. పెద్దరాయుడిని కాకపోయినా స్నేహితులకి సహాయం చేసేవాడిని కదా, అందుకే. అయినా అది ఎంత విచిత్రమైన సమస్య నీకు తెలుసా? చెప్తే పడి పడి నవ్వుతావు అని అద్వైత్ అంటున్న మాటలకు కాస్త ఆసక్తిగా చూసింది శ్రద్ధ. మా కాలనీలో ఉండే సుబ్బారావు గారి అబ్బాయికి ఒక సంబంధం చూసి పెళ్లి చేశారు. ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారు. అన్నింట్లో ఎవరికి వారే బెస్ట్లా కనిపిస్తారు. వాళ్ళ దాంపత్యం కూడా అన్యోన్యంగా ఉండేది. సడన్గా ఏమైందో తెలియదు, ఒక బాబు పుట్టిన తర్వాత అమ్మాయిలో మార్పు వచ్చింది. అప్పటి వరకు ప్రేమ పెళ్ళిళ్ళే కాదు, పెద్దలు కుదిర్చిన పెళ్ళిళ్ళలో కూడా ఇంత సంతోషం ఉంటుందా అనుకున్న ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేలా తను ప్రవర్తించడం మొదలుపెట్టింది. చాలా రోజుల తరువాత నిన్ననే గొడవలో ఆ అమ్మాయి అసలు కారణం చెప్పింది శ్రద్ధ. ఆ అబ్బాయికి పెళ్లికి ముందే ఎవరో ఒక అమ్మాయితో రిలేషన్ ఉందని తెలిసిందంట. అబ్బాయి తెలివిగా ఫోన్లో తన నెంబర్ కానీ మెసేజ్లు కానీ ఏమీ ఉండకుండా డిలీట్ అయితే చేసేశాడు. అలా అని ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్య కూడా ఎటువంటి సంబంధం లేదు. బట్ కొన్ని సంవత్సరాల క్రితం కాలేజ్ చదువుకునే టైంలో వాళ్ళిద్దరూ మెసేజ్లు చేసుకోవడం, చాటింగ్ చేసుకోవడం చేసేవాళ్ళంట. ఇదంతా అతని ఫేస్బుక్ అకౌంట్ ఆ అమ్మాయి చూడడం వల్ల అతని భార్యకి తెలిసింది. అతని మీద అనుమానం కూడా మొదలైంది. మొదట మౌనంగా ఉన్న తరువాత భార్య దగ్గర భర్త అబద్ధం చెప్పకూడదు అని ఆ అబ్బాయి జరిగిందంతా చెప్పాడు. చదువుకునే రోజుల్లో అట్రాక్షన్ వల్ల వచ్చిన ప్రేమ అనుకున్నాం, కానీ మా ఇద్దరికి సెట్ కాదని కొన్ని రోజుల్లోనే తెలుసుకోవడంతో మాట్లాడుకోవడం కూడా మానేశాము అని చెప్పినా ఆమె నమ్మటం మానేసింది. అదంతా జరిగిపోయిన గతం అంటున్నాడు కదా, ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తూ బంగారం లాంటి భవిష్యత్తును పాడు చేసుకుంటారా? ఎలాగూ అమ్మాయితో సంబంధం లేదు, ఇద్దరి మధ్య ఎటువంటి మాటలు కలయికలు లేవు. అది అతను క్లియర్గా చెప్తున్నాడు కదమ్మా. కాబట్టి ఇక దీని గురించి ఆలోచించడం మానేసి ఇద్దరు హ్యాపీగా ఉండండి అని చెప్పాను శ్రద్ధ. కానీ ఆ అమ్మాయి ఏమందో తెలుసా అన్న అద్వైత్ మాటలకు ఇంకాస్త ఆసక్తిగా ముందుకు వచ్చి, ఆ ఏమంది అని అడిగింది శ్రద్ధ ఇంట్రెస్ట్గా.
భార్యాభర్త బంధం నిలబడేదే నమ్మకం మీద అన్నయ్య. ఆ నమ్మకమే కరువైతే ఆ బంధం ఎలా నిలబడుతుంది? చదువుకునే రోజుల్లో పెళ్లికి ముందు ప్రేమించడం లేదా ఇష్టపడడం తప్పు కాదన్నయ్య. కానీ ఆ విషయం పెళ్లికి ముందే చెప్పకపోవడం తప్పు. ఒకవేళ తన పెళ్లికి ముందే చెప్పుంటే నువ్వు అతన్ని పెళ్లి చేసుకునేదానివా అని అడిగిన నాతో ఖచ్చితంగా చేసుకునేదాన్ని. అమ్మాయి అయినా అబ్బాయి అయినా క్యారెక్టర్ ముఖ్యం అన్నయ్య. వాళ్ళిద్దరూ మానసికంగా ఒకటైన తరువాత ఏవో కారణాల వల్ల విడిపోయి ఉంటే నేను అబద్ధాన్ని యాక్సెప్ట్ చేసేదాన్ని. కానీ వాళ్ళిద్దరూ అంతకంటే దూరం వెళ్ళారన్నయ్య. పెళ్లికి ముందే చదువుకుంటున్న వయసులోనే తప్పు చేశారు. శారీరకంగా కూడా కలిశారు. మరి అటువంటి పెద్ద విషయాన్ని దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకోవడం మోసం కాదా? తీరా ఆ విషయం తెలిసిన తర్వాత నేను నిలదీస్తే మా ఇద్దరిది కేవలం మామూలు పరిచయమే, అంతకంటే మా మధ్య ఏమీ లేదు అని అబద్ధం చెప్పటం మోసం కాదా? అలా మోసం చేసేవాడిని ఏ అమ్మాయి అయినా ఎలా క్షమిస్తుంది? అతనితో ఎలా జీవితాన్ని పంచుకుంటుంది అంటూ గొడవ పెట్టింది. ఆమె మాటలు విన్న నాకు తన మాటల్లో కూడా నిజం లేకపోలేదు అనిపించింది శ్రద్ధ. దేనికైనా ఒక హద్దు ఉంటుంది కదా. పెళ్లికి ముందు ఒక అమ్మాయితో శారీరకంగా కలిసినప్పుడు తనతోనే జీవితం పంచుకోవాలి కదా అన్నాడు అద్వైత్. ఈ మాటలన్నీ తన కళ్ళ ముందు రీల్లా కదులుతూ ఉంటే కన్నీరు జలజల రాలిపోయాయి శ్రద్ధకు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఒకవేళ శ్రద్ధ తీసుకున్న ఈ తొందరపాటు నిర్ణయానికి ఈ గతంలో జరిగిన సంఘటన కూడా ఒక కారణమంటారా? ఇంతకీ అద్వైత్కి అసలు విషయం తెలిస్తే ఏమైపోతాడో అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. Me Nivedita Aditya.